హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel Telugu kitchen. ఈరోజు ఈ వీడియోలో 12 నెలల పిల్లల నుండి 60 ఏళ్ళ ముసలి వాళ్ళ వరకు కూడా ఎంతో బలాన్ని ఇచ్చే మినప బర్ఫీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను. అతి ముఖ్యంగా ఆడపిల్లల్లో నడుం బలాన్ని పెంచడం కోసమని ఈ మినప బర్ఫీ చాలా బాగా యూజ్ అవుతుంది. అంతేకాకుండా ప్రజెంట్ ఈ జనరేషన్లో డెలివరీలు అంటే మ్యాక్సిమం సి సెక్షనే అయిపోతున్నాయి. సి సెక్షన్ డెలివరీ అయిన తర్వాత మహిళలకి చాలా వరకు నడుము నొప్పి వస్తుంది. సో ఈ మినప బర్ఫీని మనం రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకుని తిన్నామంటే మన నడుము కాస్త బలంగా తయారవుతుంది. ఇక ఆలస్యం లేకుండా ఈ మినప బర్ఫీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. మనకి బర్ఫీ కోసం కావాల్సినవి ఒక కప్పు మినప్పప్పు, అలాగే పావు కప్పు పెసరపప్పు. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఫ్రై ప్యాన్ లేదా కడాయిలో ఒక కప్పు మినప్పప్పుని వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పప్పుని కాస్త దోరగా కలర్ చేంజ్ అయ్యేలాగా, పప్పు ఎక్కువగా మాడకుండా ఈ విధంగా కలర్లోకి వచ్చేలాగా వేయించుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు అదే ఫ్రై ప్యాన్లో పావు కప్పు పెసరపప్పుని వేసుకొని ఈ రెండింటిని కూడా మంచిగా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని ఈ రెండు పప్పులు కూడా కాస్త దోరగా అయ్యే వరకు వేయించుకోవాలి. మనం పప్పులు అనేది ఎక్కువగా మాడకుండా చూసుకోవాలి. పప్పు మాడిపోతే మాత్రం మనకు బర్ఫీ అంతా మాడినట్టుగా స్మెల్ వస్తుంది. ఈ రెండు పప్పులని దోరగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఈ పప్పులని కాసేపు చల్లారబెట్టుకోవాలి. ఇలా పప్పు కాస్త చల్లారిన తర్వాత ఈ పప్పుని అంతా ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి తీసుకున్న ఈ పప్పులన్నిటిని ఫైన్గా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఈ పప్పులన్నిటిని గరుగరుగా కాకుండా సన్నగా మెత్తగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక ఫ్రై ప్యాన్ లేదా కడాయి తీసుకొని అందులోకి మనం మినపప్పు తీసుకున్న కప్పు సైజుతో 2 కప్పుల బెల్లంను వేసుకొని ఇందులోకి ఒక పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్నాక మొత్తం అంతా కూడా ఒకసారి కలిపేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని బెల్లంని మనం కరిగించుకోవాలి. మినప బర్ఫీ కోసం మనం ఈ బెల్లాన్ని పాకానికి రానివ్వకుండా మీడియం ఫ్లేమ్లోనే ఉంచి కలుపుతూ బెల్లం అంతా కూడా మనకి మొత్తం కరిగిపోయేలాగా చూసుకోవాలి. బెల్లం అనేది మనకు పూర్తిగా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కరిగించిన బెల్లాన్ని కాసేపు చల్లార్చనివ్వాలి. ఇది కాస్త చల్లారిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫైన్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పౌడర్ని వేసుకుని ఈ పౌడర్ అంతా కూడా బెల్లంలో మంచిగా కలిసిపోయే వరకు ఒక గరిటెతో ఇలా సర్కిల్ మోషన్లో తిప్పుతూ చక్కగా కలుపుకోవాలి. మనం చల్లార్చిన బెల్లంలో పౌడర్ని యాడ్ చేసాం కాబట్టి కాస్త టైం పడుతుంది, కానీ ఇలా సర్కిల్ మోషన్లో తిప్పుతూ కలుపుతూ ఉన్నారు అంటే చాలా ఈజీగా పౌడర్ అంతా కూడా బెల్లంలో కలిసిపోతుంది. ఇలా ఈ విధంగా మనకు కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా కలుపుతూ ఉండాలి.
ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఈ మిశ్రమం అంతా కాస్త దగ్గరికి వచ్చేలాగా కలుపుకొని కన్సిస్టెన్సీ అనేది మనకు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా తిక్కుగా అయ్యేంత వరకు కలుపుకొని ఇప్పుడు ఇందులోకి 3/4 కప్పు పాలని యాడ్ చేసుకోవాలి. పాలని యాడ్ చేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్కి చేయకుండా మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని కలుపుతూ ఉండాలి. ఇలా ఒక 5 నిమిషాల పాటు కలుపుతూ ఉన్నారు అంటే మనకు కన్సిస్టెన్సీ అనేది ఇలా తిక్కుగా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల నెయ్యిని వేసుకొని మొత్తం అంతా కూడా మంచిగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. మనకి ఈ మిశ్రమం ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక ప్లేట్లో 1 స్పూన్ నెయ్యిని వేసుకొని ఈ నెయ్యి మొత్తాన్ని కూడా ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక ఈ ప్లేట్లోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసుకుని ఒక స్పూన్ లేదా చపాతీ గరిట సహాయంతో ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా మంచిగా మీకు నచ్చినంత కన్సిస్టెన్సీగా మీకు నచ్చినంత లావుగా స్ప్రెడ్ చేసుకొని ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా ఒక గంట వరకు అలాగే వదిలేయండి. ఒక గంట తర్వాత మీరు చూసారంటే ఈ మిశ్రమం మొత్తం కూడా మనకి చల్లారిపోయి ఉంటుంది. నెక్స్ట్ ఇక ఈ బర్ఫీని మీకు నచ్చిన సైజులో మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. మీరు గనక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టు అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. బర్ఫీని ఇలా మీకు నచ్చినంత సైజులో మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నారంటే 12 నెలల పిల్లల నుండి 60 ఏళ్ళ ముసలి వాళ్ళ వరకు కూడా ఎంతో బలాన్ని ఇచ్చే మినప బర్ఫీ రెడీ అయిపోయినట్టే. మరి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో తప్పకుండా షేర్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ తెలుగు కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.